హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము లెహరియా జార్జెట్లు చూద్దామండి. లెహరియా జార్జెట్లో ముందుగా ప్రింటింగ్ చూద్దామండి. ఇది పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి బాడీ మొత్తం ఇలా ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. కింద బిగ్ బార్డర్ వచ్చి ఉంటుంది. అలాగే ఈ శారీ వచ్చేసి ఇదండి బ్లౌజ్. ఇది ఇట్లా ప్లెయిన్ వస్తుంది. బాడీ పార్ట్ హ్యాండ్స్కి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఈ లెహరియా జార్జెట్స్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. సెకండ్ శారీ చూద్దామండి. కలర్స్ మీకు ఫోన్లో ఏవైతే కనిపిస్తున్నాయో అవేనండి, మొత్తము చేంజ్ ఏమి ఉండదు. బయట ఒక కలర్ అలా ఏమి డిఫరెన్స్ ఏం రాదండి. సేమ్ ఫోన్లో ఎలా ఉందో కలరు బయట కూడా అలాగే ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్. బాడీ మొత్తం ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఆల్ ఓవర్ వచ్చింది బ్లౌజ్ మాత్రం ఈ శారీకి. థర్డ్ శారీ అండి. గ్రీన్ కలర్ అండ్ లావెండర్ వచ్చింది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి. అలాగే శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇవి మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీని మీకు ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నంబరు స్క్రీన్ పై ఇస్తాను. ఆ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఆర్డర్ పెట్టుకోండి. All over India free shipping ఉంటుందండి. ఫోర్త్ శారీ అండి. మంచి మిర్చి red and green colour combination అండి. చాలా బాగుందండి ఈ శారీ అయితేను. బాగా చూపిస్తాను మీకు. పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. మంచి మిర్చి రెడ్ అండి. బటర్ఫ్లైస్ వచ్చున్నాయి శారీ మీద. మాకు ప్రింటింగ్ యూనిట్ ఉందండి. మా యూనిట్ వచ్చేసి నెల్లూరులో ఉంటుందండి. ఎవరికైనా హోల్సేల్గా కావాలన్నా కూడా మేము హోల్సేల్గా ఇస్తామండి. ప్రింట్ మీరు క్లాత్ తీసుకొని వచ్చినా కూడా మేము బ్లాక్ ప్రింట్ వేసిస్తామండి. డైయింగ్ ఉందండి మా దగ్గర. అలాగే వచ్చేసి ఇలా ఉంటుందండి. హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. ఫిఫ్త్ శారీ అండి. ఇవి వచ్చేసి బాతిక్ ప్రింట్ ఉంటాయండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. బాడీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ అయితే మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది.
మేము హోల్సేల్గా కూడా ఇస్తాము. మీరు ఎవరైనా హోల్సేల్గా కావాలి అని అంటే స్క్రీన్ పై వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సిక్స్త్ శారీ అండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ 1 మీటర్ వస్తుందండి. శారీ లెంత్ వచ్చేసి 5.5 ఉంటుంది. ఎంత పొడవున్నా కూడా సరిపోతుందండి. ఇది విడ్త్ లెంత్ కూడా ఎక్కువే ఉంటుందండి. ఇది సిక్స్త్ శారీ అండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. ఒక్క నిమిషము నీట్గా వేస్తాను. బాడీ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి గ్రీన్ కలర్ మీద గ్రీన్ కలర్ వైట్ కాంబినేషన్ బాగుందండి. ఇది ఫోటోలో ఎలాగ ఉందో అంటే వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా చూడడానికి మాత్రం చాలా బాగుందండి ఈ శారీ. మామూలుగా అయితే ఈ శారీస్ 1600 అలా 1600 పడుతుందండి. మనం ఆఫర్ కింద ఈ 1300 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నామండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ చూద్దామండి. పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది.
చెప్పు.
శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు పాట అయితే చాలా గ్రాండ్గా వచ్చిందండి ఈ శారీకి. మీకు ఏ శారీ నచ్చినా నా స్క్రీన్ పై వాట్సాప్ నంబర్ ఉంటుందండి. వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి ఇందులోనే ఉందండి. బ్లౌజ్ చూపిస్తాను మీకు ఒకసారి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ వరకు డిజైన్ వస్తుంది అట్లాగా. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వచ్చేసి డబుల్ బాతిక్ వచ్చిందండి. బాతిక్ వచ్చేసి వైట్ రాదండి, వేరే కలర్ ఉంటుంది బాతిక్. మీరు ఒకసారి చూసుకోవచ్చు శారీ మొత్తము. పళ్ళు పాట అండి ఇది. ఇది వచ్చేసి కింద వస్తుంది, అది పైన వస్తుందండి శారీ. ఇందులో మీకు చూడ్డానికి ఇట్లా రివర్స్లో ఉంది అంతేను. శారీ మొత్తం ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్. ఈ శారీస్ మాత్రము 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే పెద్ద బార్డర్ కిందనే సిల్వర్ జరీ అనేది దీనికి హైలైటెడ్గా వచ్చిందండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. ఇది మొత్తం ప్లెయిన్ ఉంటుందండి. 1 మీటర్ వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కూడా డబల్ బాతిక్కే ఉంటుందండి. పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది. బాడీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. కింద జరీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్కి జరీ అనేది హైలైటెడ్ వచ్చింది.
ఒకసారి మీరు బాగా అంటే కొంచెం చూసుకుంటే మీకు అర్థమైపోతుందండి. వీడియోలో కూడా క్లియర్గానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. ఇదండి ఇలా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చండి మీరు. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఒక్క నిమిషం. పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుందండి. బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కలర్ ఆల్రెడీ వేసి తర్వాత మళ్ళీ బాతిక్ వేసారండి. డబల్ బాతిక్ లాగా వచ్చింది. కలర్ వైట్ బాతిక్ అయితే కాదండి, కలర్ బాతిక్ ఇది. నెక్స్ట్ శారీ చూద్దామండి. గ్రీన్ కలరు పళ్ళు పాట అండి ఇది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చి ఉంటుంది. ఇదైతే మాత్రం వైట్ బాతికేనండి. ఇది 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అలాగే శారీ ఆర్డర్ పెట్టుకోండి. ఇవి మాత్రము ఈ వీడియోలో 2 శారీస్ ఉంటాయండి. 1300 ఫ్రీ షిప్పింగ్ ఒకటి. మీరు జాగ్రత్తగా కొంచెం చూసుకొని మీరు ఆర్డర్ చేయండి. 1600 ఒక శారీ ఉంటుంది. ఈ శారీ పెద్ద అంచు వచ్చిండేదంతా 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ప్రింటింగ్ యూనిట్ వచ్చేసి నెల్లూరులో ఉంటుందండి. లైక్.